బావా బావా
బావా ఎప్పుడు వచ్చితీవు బావా, ఎప్పుడు వచ్చితీవు? సుతులే భ్రాతలు సుతులు చుట్టముల్ నీ వాలభ్యంబు బట్టు కర్ణుడు మన్నీలు సుఖోపేతులే. నీ వంశోన్నతి కోరు భీష్ముడు, నీ మేల్కోరు ద్రోణాది భూదేవులు సేమమ్మై సేమమ్మైన సంగుదురే నీ తేజంబు హెచ్చించుచున్. ఆ ఆ
బావా.
బావా సుయోధన, నీ వచ్చిన పని తెలిపి ముదామహుడవు కమ్ము నాకు. అఖిలావని పాలావని మౌలిమని సంభావిత చరణుడవు నీవు వచ్చుట అసదే. ఆ
ఈతడు అర్జునుడు సంభావించే రీతి ఒక విధముగాను,
ఇతడు అర్జును సంభావించు రీతి ఒక విధముగాను, నన్ను గౌరవించు రీతి మరొక తరముగాను కనపట్టుచున్నది.
కానిము లోకాచారముగాను నేను వచ్చిన పని తెలుపు బావా.
కానిమ్ము, లోకాచారంగాన నేను వచ్చిన పని తెలిపేదను. బావా, నేను వచ్చిన విశేషమేమందువా? కౌరవ పాండవుల్ వెనకు కాలము చేరువాయే, మాకు అవ్వారికి కూడా నిక్కుడగు బంధు సముద్రుడ నీవుగానా. నీ చేరిక మాకు ఇరువురకు హేమము గూర్చెది ఢౌక సహాయముంగోరగనేగుదెంచితిమి రూపకులైక శిరో విభూషణ.
కావున
కావున
యుద్ధమున సహాయపడగలను
యుద్ధమున సహాయపడవలని కోరుచున్నాను బావా.
కురుకంఠ.
కురు కంఠీరవ, నీవు చెప్పునది మిగుల యుక్తియుక్తముగానున్నది. సర్వ విధముల మీ ఇరువురకు సహాయము చేయుతగువాడని. ఇక ముందు వెనుకల గురించి విచారింపుదను. ముందుగా వచ్చి తీవు
అవునా బావా?
మును ముందుగా అర్జును నేను చూచితి.
కరెక్టు.
బంధుకులన్న అంశమది పాయక నిల్చే సహాయము నా సహాయము ఇరువురకు చెందుట పాడి
ఏమని మరి?
మీకు నై చేసెద సైన్య విభాగము అందు మీకు మీకు తగుదాని గైకొనుడు. కానీ బావా,
కానీ
కోరుట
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 కోరుట బాలుని కొప్పు ఆ కోరుట బాలుని కొప్పు.
ఇతడేదో కుయుక్తి పన్నినను
ఇతడేదో కుయుక్తి పన్నినను అది నాకు కొంతైనను సాయం చేయక తీరినది కాదు.
నాకు సాయం చేయక తిరిగి కానిమో నాకంతే.
కానిమ్ము, నాకంతే చాలును.
బావా వాసుదేవ,
బావా వాసుదేవా, నీ ఇచ్చం వచ్చినట్లే కానిమ్ము.
ధనుంజయ, నీ అభిప్రాయం ఏమి?
బావా, సకల ధర్మ స్వరూపులకు నీకు వరులు చెప్పవలసిన ఏముండును బావా?
గట్టిగా బావా, నీ యావత్ శక్తికి పాటుపడక
నీ యావత్ శక్తికి పాటుపడి అర్జునుని కింద భాగం కల్పించుటయేగాక ధనుంజయ, నీ అభిప్రాయం ఏమని అడుగుచుంటివి.
అర్జునునికి నీ ఇంతకంటే
ఇంతకంటే ఎవరి అభిప్రాయం ఎట్లుండేటిది బావా? ఎవరి అభిప్రాయం ఎట్లుండేటిది?
సుయోధన, అట్లు కాదు. నీవు స్వతంత్రుడవు, ఇతడు సేవకుడు. అగ్రజుని చెప్పు చేతలకు లోనై వర్తించటి వాడు సేవకుడు. అందులకై వేరుగా అడగవలసి వచ్చే. అది ఎట్లున్నా ఇప్పుడు ఇతనిని అడగకయే మనకు తోచినట్లు భాగం ఏర్పరిచి కోరుకోమనా? ఏదో ఒక విధమున తనకు బోలు తెలంగున గైకొని శయన మీదట అయ్యది ధర్మజునకు నచ్చని ఎడల వాసుదేవుడు బంధుకుడయ్యను మమ్మ వంచే అని అనవచ్చును. అనవచ్చును కదా బావా. అట్టి ఎడ ముమ్మాటికి మీ తమ్మునికి చెప్పియే చేసేదమని ప్రత్యుత్తరం ఇచ్చుటకు అవకాశం ఉంచుకొనుటకై ఇట్లు చేయవలసి వచ్చినది బావా.
గట్టిగా నీకు
ఇది ఇట్లుండుగాక ప్రకృతము విచారింపుమన్నాను. అన్ని ఎడలన్నాకు తీటైన వారు గోపకులు 10,000 రకుంఠ బలురు గలరు. నారాయణాక్క చెన్నలరు వారు. వారలొక వైపు, నేనొక్కండ నొక్క వైపు. మరియు యుద్ధమునరించు వారల బద్ధమెందులకు?
నేను పరమాత్ముడనై యుద్ధంబు త్రోవబోవగా ఏదో ఏదో బుద్ధికి తోచిన సహాయం వనరింతు.
ఔరా, కృష్ణుడెంత మోసం చేయుచున్నాడు.
కృష్ణుడు ఎంత మోసం చేసి సేననంతయు
సేననంతయు అర్జునునికి ఎదలంచి ఈ పన్నిగా పన్నినాడు.
ఎంత వెర్రివాడని పట్టు.
ఎంత వెర్రివాడైనను ఈ పట్టున తను కోరుకొనునా? ఆయుధము పట్టడట అని సేయండట కంసి గరుడ సేవ ఇతనికే యుద్ధార్థికి నెయ్య
ఇతని ఇతని చేయ
ఇతని చేసే ఉపకృతి యుద్ధార్థికి నెయ్యడంచు
ఇట్టివాణ్ణి
ఇట్టివాని ఇట్టివాణ్ణి ఎవ్వండుగును ఆయుధము పట్టడట అని సేయండట.
బలగము లేని
బలగము లేని కంచిగరుడ సేవ ఎవరికి కావలేను?
కంచిగరుడు అయినను పరమాత్ముడు.
అయినను పరమాత్మ.